నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని యాభై నాలుగు డివిజన్లో స్థానిక సమస్యలను ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా తమ దృష్టికి తీసుకువచ్చి పరిష్కారాలు పొందాలని కమీషనర్ సూర్యతేజ ప్రజలకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమీషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు మాకు ఇప్పటి వరకు యాభై మూడు గ్రీవెన్సెస్ ఫిర్యాదులు రావటం జరిగింది. దీంట్లో ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి పాతిక పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లు వచ్చినాయి. అలానే నెక్స్ట్ ఇంజనీరింగ్కి సంబంధించి పదహారు వచ్చినాయి, టౌన్ ప్లానింగ్కి సంబంధించి నాలుగు, రెవెన్యూకి సంబంధించి మూడు, ఆర్టీఐకి మూడు, అలానే పబ్లిక్ హెల్త్కి సంబంధించి రెండు, మొత్తం యాభై మూడు గ్రీవెన్సెస్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. మనకి పీజీఆర్ఎస్లో ఇచ్చిన ప్రతి గ్రీవెన్స్ని కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఫాలోఅప్ చేసి విత్ ఇన్ ఎస్ఎల్ఏనే ఫినిష్ చేయడానికి, నెక్స్ట్ మండే కల్లా ఫినిష్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం వల్ల మనకి చాలా వరకు గ్రీవెన్సెస్ అన్నీ కూడా రిజాల్వ్ అవుతూ ఉన్నాయి. పెండెన్సీ కూడా లేకుండా అన్నీ క్లియర్ చేసేటట్టు, క్లియర్ అవ్వగలిగిన గ్రీవెన్సెస్ అన్నీ కూడా క్లియర్ చేస్తున్నాం. అలానే విత్ ఇన్ ఎస్ఎల్ఏ క్లియర్ చేసేలాగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలానే ఈ రోజు కూడా ఏవైతే గ్రీవెన్సెస్ వచ్చినాయో చాలా వరకు ఫీల్డ్ విజిట్స్ కూడా ఈ రోజే పంపించాం. అంటే ఈ రోజు వచ్చిన గ్రీవెన్సెస్కి ఫీల్డ్ విజిట్స్ అధికారులకి చెప్పడం, ఆ సచివాలయానికి ఇక్కడ నుంచి అలర్ట్ చేయడం, ఇప్పుడే వాళ్ళు ఫీల్డ్ విజిట్కి వెళ్ళి ఇక్కడున్న హెచ్ఓడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ పరిష్కార వేదికని అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకొని నెల్లూరులో మీకు ఏ సమస్యలు ఉన్నా, అది మురుగునీటి సమస్య కానీ, తాగునీటి సమస్య కానీ, రోడ్లకు సంబంధించి కానీ ఏమైనా సరే మా దృష్టికి తీసుకురావచ్చు. ఖచ్చితంగా అవి కూడా పరిష్కరించడానికి మేము తగు చర్యలు తీసుకుంటాం. మనకి నగరపాలక సంస్థ పరిధిలో మన నెల్లూరు నగరం మొత్తం యాభై నాలుగు వార్డుల్లో చాలా చోట్ల ఇంకా ఎక్కడైనా రోడ్లు కావాలన్నా, డెవలప్ అవుతున్న ఏరియాస్లో డ్రైన్స్ కావాలన్నా, ఇలాంటి వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ప్రజలు కూడా ముందుకొచ్చి, అంటే ఆల్రెడీ కార్పొరేషన్లో ఉన్న నిధులన్నీ కూడా వెచ్చించి అన్ని యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజల భాగస్వామ్యం ఉంటే ఈ రోజు చేస్తున్న పనుల కంటే డబల్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మీ మీ కాలనీలో ఉండే వాసులు, అంటే మీ కాలనీలో వాసులు మీరు కూడా ముందుకు వచ్చి అయ్యే ఖర్చులో యాభై శాతం కనుక మీ మీరుండే రెసిడెన్స్ కనుక పెట్టుకుంటే ఆ వర్క్స్ అన్నీ కూడా రెండు నెలల్లోపు ఫినిష్ చేసేసి ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేర్చారు. అంటే ఎగ్జాంపుల్, ఒక రోడ్డు ఉంది, ఒక రోడ్డులో ఒక ఇరవై ఇళ్ళు ముప్పై ఇళ్ళు ఇవి ఉన్నాయి. సో ఖచ్చితంగా సగం రోడ్డు కనుక మీ రెసిడెన్స్ వేసుకోవడానికి ముందుకి వస్తే మిగతా సగం కూడా మేము ఫినిష్ చేసేటట్టు ప్రయారిటీ కింద ఉంది. ఇది ఎందుకు ఇలా చెప్తున్నాం, మొత్తం రోడ్డు వేయచ్చు అంటే వేయచ్చు, ఖచ్చితంగా వేయచ్చు. కానీ నిధులు అపరిమితం ఉండదు, నిధులకు ఒక పరిమితి ఇది ఉంటుంది. కాబట్టి మనం ఒక కాలనీలో ఒక పది రోడ్లు ఇది ఉంటే ఇప్పుడున్న నిధులతో ఒక మూడు నాలుగు రోడ్లు కనుక మనం వేయగలిగితే మిగతా రోడ్లు వేయడానికి టైం పడుతుంది. కాబట్టి ఇలా ముందు చేస్తే ప్రజలకు కూడా సౌకర్యార్థం ఉంటుంది, ఓనర్షిప్ కూడా వస్తుందని. రోడ్డు ఒకటేనే కాదు, డ్రైన్ కానీ మిగతా ఏమన్నా ఆ పబ్లిక్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ ముందు రావచ్చు, ఆ ఏరియాలో ఉండే సీనియర్ సిటిజన్స్ కానీ ఉండే పౌరులు ఎవరైనా కానీ ముందుకు వచ్చి ఖచ్చితంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ వర్క్స్ అన్నీ కూడా త్వరితగతిన టేకప్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి దీని గురించి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పిఎం సూర్యఘర్ బిజ్లీ యోజన అనే పథకాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ స్కీమ్ ద్వారా ఒకవేళ కనుక వన్ కిలోవాట్ సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే ముప్పై వేల వరకు సబ్సిడీ వస్తుంది. అంటే సుమారుగా లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, దాంట్లో ముప్పై వేలు సబ్సిడీ గవర్నమెంట్ డైరెక్ట్గా ఇస్తుంది. అలానే టూ కిలోవాట్ పెట్టుకుంటే వాళ్ళకి సుమారుగా ఒక అరవై వేల వరకు సబ్సిడీ, సో అరవై వేలు సబ్సిడీ వస్తుంది. త్రీ కిలోవాట్ కనుక పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ వస్తుంది. ఇది ఈ సబ్సిడీ అమౌంట్స్ కూడా అన్ని రెసిడెన్షియల్ ఇళ్ళకి కూడా వర్తిస్తుంది, ఏ రెసిడెన్షియల్ ఇల్లు ఉన్నా వర్తిస్తుంది. ఒక కిలోవాట్కి నెలకి నూట ఇరవై యూనిట్లు జనరేట్ అవుతుంది. అంటే ఒక కిలోవాట్ పెట్టుకుంటే నూట ఇరవై యూనిట్లు వస్తుంది. దీని మీద ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్సీ గారు, వాళ్ళ ఈస్, ఆ అఫీషియల్స్, అలానే ఇక్కడ నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులు అందరితో కలిసి నేను ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ త్రీ కిలోవాట్ ఇన్స్టాల్ చేసుకున్నారో, ఫైవ్ కిలోవాట్ ఇన్స్టాల్ చేసుకున్నారో ఉన్న ఇళ్ళ రెండింటికి కూడా వినియోగదారుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఒక వినియోగదారు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి నెల నెల ఎలక్ట్రిసిటీ బిల్లు రెండు వేల రెండు వందలు వచ్చింది. మామూలుగా అంటే ఇది సోలార్ ప్యానల్ పెట్ట ముందు వచ్చిన బిల్లు రెండు వేల రెండు వందలు. ఈ సోలార్ ప్యానల్ పెట్టిన తర్వాత నూట యాభై రూపాయలు వచ్చింది. దీనికి మళ్ళీ ప్రభుత్వం వైపు నుంచి ప్రతి బ్యాంక్కి కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు తొంభై శాతం సబ్సిడీ, తొంభై శాతం లోన్ ఇస్తున్నారు. సో ముప్పై ఒక కిలోవాట్ పెట్టుకుంటే లక్ష రూపాయలు అవుతుంటే ముప్పై వేలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తా, మిగతా అమౌంట్లో తొంభై శాతం బ్యాంక్ లోన్ కూడా సమకూర్చడం జరుగుతుంది. ఈ కరెంటు బిల్ ఏదైతే కట్టేది ఉందో ఈ కరెంటు బిల్నే కనుక వాళ్ళు ఒక రెండు సంవత్సరాలు ఎంతో పే చేసుకుంటూ ఉంటే ఈ లోన్ అమౌంట్ కూడా తీరినట్టు.
అంటే ప్యానల్స్ కూడా ఫ్రీగా వచ్చినట్టు ఇది ఉంటుంది. సో ఇది చాలా మంచి పథకం. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా రెన్యూబుల్ ఎనర్జీని పెంచడానికి అని చెప్పి ఈ పథకాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంకొక విషయం అందరికీ కూడా ప్రజలకి తెలియాలి, ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్ ఏవైతే నగరంలో ఉన్నాయో వారందరికీ కూడా ఫ్రీగా ఈ ప్యానల్ సోలార్ ప్యానల్స్ పెట్టడం జరుగుతుంది. దానికి ఒక సర్వే ఉంది, నిబంధనలు బట్టి సర్వే చేస్తే ఏడు వేల ఇల్లు గుర్తించడం జరిగింది. నగరంలో ఏడు వేల ఇల్లు గుర్తించడం జరిగింది. వీటన్నిటికీ కూడా సోలార్ ప్యానల్స్ పెట్టడానికి మన ప్రభుత్వం నూట నలభై కోట్లు ఖర్చు పెట్టబోతుంది. నూట నలభై కోట్లు ఖర్చు పెట్టి నెల్లూరు నగరంలో ఏడు వేల ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రీగా సోలార్ ప్యానల్స్ పెట్టడానికి స్టార్ట్ చేయబోతున్నాం. దీనికి కూడా నగరపాలక సంస్థ తరపున జిల్లా కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. విస్తృతంగా మనం చేయాలన్న ఉద్దేశంతో ఈ వారంలో ఒక మెగా ఈవెంట్ని మనం కస్తూర్బా కళాక్షేత్రంలో పెట్టడం జరుగుతుంది. ఈ వెండర్స్ అందరూ, వెండర్స్ అంటే ఈ ఇన్స్టాల్ చేసేటానికి కూడా ఓపెన్ కాంపిటీషన్ ఉంటుంది. సో ఏదైనా వెండర్ ఇవన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఒక వ్యక్తి ఇంట్లో కూర్చొని హోటల్ ఉంది, హోటల్లో ఆన్లైన్ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా వచ్చి ఇన్స్టలేషన్ చేసే విధంగా ఉంది. బ్యాంక్ లోన్తో సహా ఇవన్నీ కూడా చేయడం జరిగింది.